సో కళ్ళలో నీళ్ళు వచ్చాయి మీకు నవ్వితే నీళ్లు ఎందుకు వస్తాయి సార్ కడుపు చాలా మందికి నీళ్ళు సో అనదర్ కనెక్షన్ ది బ్రెయిన్ సో ద విచ్ హ్యాపీ మూడ్ లో ఉన్నప్పటికీ సెంటర్ ఇన్ ద బ్రెన్ యూనో ద కనెక్షన్ ఇస్ దేర్ ఇట్ కెన్ యాక్టివేట్ దాట్ నాకు ఎప్పుడు ఎక్కువగా నవ్వునప్పుడు కళ్ళలో నీళ్ళు కాడతాయి సో పీపుల్ విల్ థింగ్ రెడీ డాక్టర్ రెడీ ఈస్ క్రాయింగ్ నేను ప్రతిరోజు అందరినీ నౌపూస్తూ ఉంటాను ట్వంటీ ఫోర్ సెవెన్ నేను సీరియస్ వర్క్ దాంతో యూనో ఐ ట్రై టు రిలాక్స్ అండ్ హ్యూమర్ సో ఐ కీప్ అవుట్ ఆఫ్ స్ట్రెస్ సో దెన్ సడన్లీ ఎందుకు ఏడుస్తున్నాడు వీడు ఇప్పుడే నవ్వాడు ఇప్పుడే ఏడుస్తున్నాడు దేని ఆన్సర్ అందరికి చెప్పుకుంటూ నలభై ఏళ్ళ నుంచి టాడ్ అయిపోతున్నాను and it's just connected by the nerves at the end of the day me <laughs> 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 to roza kai dinsha matladtan phone lo that's be great i can boost my immune system you Yeah. whether you want to face stress or do whatever it is you know it is the control switch is with us true sir <laughs> obesity అందరూ unhappy గా ఉన్నారు ఇప్పుడు ఐ వాంట్ a real clinical and a practical advice sir ఈ మౌంజారో తీసుకోమని కొంతమంది వద్దని కొంతమంది సైడ్ ఎఫెక్ట్స్ లా సూట్స్ ఉన్నాయని ఇంకొన్ని వార్తలు సో యాక్చువల్లీ తీసుకోవాలా వద్దా తీసుకోవచ్చా వద్దా ఫస్ట్ ఆన్సర్ మీకు అక్కరు ఉన్న వారికి ఇండికేషన్స్ ఉంటే డాక్టర్ రికమెండ్ చేసినప్పటికీ తప్పకుండా తీసుకోవచ్చు ఓకే जी एलि वन जी ड्रग्स इवी గేమ్ చేంజర్ గా వచ్చాయి బికమింగ్ రియల్ గేమ్ చేంజర్ ఓకే ఇప్పుడు ఇవ్వాలి దట్స్ వెరీ ఇంపార్టెంట్ సో మనం బిఎంఐ అనేసి ఒకటి చూస్తాం రెండోది డయాబెటీస్ ఉన్న వారికి విత్ ఓవర్ వెయిట్ ఆర్ జస్ట్ డయాబెటీస్ అలోన్ దాని తర్వాత ఓవర్ వెయిట్ ఉండి బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉండటంతో దాని వలన స్లీప్ యాప్ని అంటాం అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్ని ఓఎస్ఏ ఇటువంటి హార్ట్ కండిషన్స్ ఉన్న వారికి అండ్ ఒబిసిటీ ఉన్నప్పటికీ సో దీస్ ఆర్ ఆల్ ది ఇండికేషన్స్ అన్న ఓకే సో ఎనీథింగ్ అబోవ్ బిఎంఐ ఆఫ్ థర్టీ ఇండియాలో ఇంకా తక్కువ బిఎంఐ కూడా రికమెండ్ చేస్తాం బికాస్ ఇండియన్ బిఎంఐ వి ఆర్ ప్రోన్ టు ఐ సో వెస్టర్న్ కంట్రీస్ లో బిఎమ్ఐంగ్ టు ఎన్ఐ హెచ్ క్లాసిఫికేషన్ అదే ఫాలో చేస్తూ వచ్చాం ఫర్ డెకెట్స్ అనగా బేరియాట్రిక్ సర్జరీ అయినా మెడికేషన్స్ అయినా కూడా అబోవ్ బిఎంఐ ఆఫ్ ఫార్టీ విచ్ ఇస్ సీరియస్టీ అబోవ్ బిఎంఐ ఆఫ్ థర్టీ ఫైవ్ వీళ్ళకు డయాబెటీస్ ఉంటాయి హై బ్లడ్ ప్రెషర్ ఉంటే వారికి ఇప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ మధ్యకి తీసుకొని తగ్గించేశారు సో ఎనీ బడీ విత్ బిఎంఐ అబో థర్టీ ఆర్ ఎ బిఎంఐ విచ్ ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ఆఫ్ డయాబెటీస్ ఆర్ అదర్ కండిషన్స్ ఫ్యాటీ లివర్ ఉందనుకోండి ఓకే దాని తర్వాత అడ్వాన్స్ ఫ్యాటీ లివర్ మ్యాష్ అంటాము ఎంఏఎస్హెచ్ హెచ్ మెటాబాలిక్ అసోసియేట్ స్టేట్ హెపటైటిస్ కార్డివ్యాస్క్ డిసీజు ముఖ్యంగా బ్లడ్ ప్రెషర్ ఈ పేషెంట్స్ కు తక్కువ బిఎంఐ ఉన్నప్పటికీ కూడా యూ షుడ్ కన్సిడర్ యునో దిస్ ట్రీట్మెంట్ అన్నట్టు సో ముంజారో ఇస్ అ కాంబినేషన్ ఆఫ్ బేసికలీ టూ డ్రగ్స్ అనుకోండి ఇట్ క్స్ ఆన్ టూ డిఫరెంట్ రిసెప్టర్స్ జిఎల్పి ఈ రిసెప్టర్స్టర్ ఆగోనిస్ అంటాం అంటే రిసెప్టర్ యాక్టివిటీ పెంచుతుంది ఓకే సో హౌ ఇస్ ఇట్ బెనిఫిటింగ్ వన్ ఇస్ కంట్రోలింగ్ ఆఫ్ ది బ్లడ్ షుగర్స్ ఇఫ్ యుర్ అండ్ వన్ ఇస్ సప్రెసింగ్ యువర్ ఆపిటైట్ దట్స్ ఆల్ దేర్ టు ఇట్ ది డ్రగ్ ఫంక్షన్ ఇస్ టు సప్రెస్ ఆకలి తగ్గించడం బికాస్ ఆఫ్ ఆకలిని తగ్గిస్తుంది నీకు ఎక్కువగా తినాలనేసి మామూలుగా తిన భోజనం కూడా తగ్గిపోతుంది దట్స్ ఆఫ్ యూ లూజ్ ద వెయిట్ అప్పుడు వీక్నెస్ రాదా సార్ అప్పుడు మన ఫ్యాట్ రిజర్వ్స్ ని తీసుకుంటుందా బాడీ షుగర్ ఎనర్జీ అవును బికాస్ నడిచే నడి నడక నడవాలి కదా అవును యువర్ ఎనీవే డూయింగ్ ద సేమ్ ఎక్కువగా తిన్నప్పుడు వీక్నెస్ రాదా వస్తుంది ఎక్కువగా తిన్నప్పుడు వేటి పెరిగినప్పుడు నాకు చేత కాదు నేను చేయలేను నడవలేను కీళ్ళ నొప్పులు ఓకే ఇవన్నీ కూడా సో ఇట్స్ అ ప్రాబ్లమ్ సో మీరు ఏం చేస్తున్నాం మనము ఎక్కువగా బోన్ చేసి ఫ్యాట్ అంతా అక్యూములేట్ చేసి దాని వల్ల ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మీరు అన్నట్టు మీ కాన్వర్సేషన్ ఇది దీని గురించి ఎలా మొదలు పెట్టారంటే నొబడి ఇస్ హ్యాపీ దే స్టాండ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ దిమర్ మిరర్ నేను ఇందుకు ఎలా ఉన్నాను ఓకే దీస్ డ్రగ్స్ ఆర్ హెల్పింగ్ టు గెట్ యు షేప్ దాంతో ఇంప్రూవ్డ్ మెటబాలిక్ ఫంక్షన్ తో బెటర్ కంట్రోల్ ఆఫ్ ద షుగర్స్ బెటర్ కంట్రోల్ ఆఫ్ బ్లడ్ ప్రెషర్ ఇవన్నీ కూడా లాభాలు అవుతూ యూ క్యాన్ ఫీల్ బెటర్ లుక్ బెటర్ అండ్ ఇఫ్ యూ క్యాన్ సస్టైన్ ఇట్ యూ కెన్ కంటిన్యూ ఫర్ ఇయర్స్ ఓకే అది దీస్ ఆర్ అబ్సల్యూట్లీ బికమ్ మిరకుల్ డ్రగ్స్ ఇంకా బాగా పరిశోధన జరుగుతుంది కంపెనీస్ తో ఇన్స్టెడ్ ఆఫ్ ఇంజెక్షన్స్ టు ట్రాన్స్లేట్ ఇన్ టూ టాబ్లెట్స్ దాన్ని ఇప్పుడు ప్రస్తుతానికి క్లినికల్ రీసర్చ్ లో ట్వైస్ ది ఎఫెక్ట్ ఆఫ్ కరెంట్ మెడికేషన్స్ ఇప్పుడు ముంజారో తీసుకున్నప్పటికీ ఆఫ్టర్ త్రీ టు ఫోర్ మంత్స్ యూఆర్ ఎక్స్పెక్టెడ్ లూజ్ అరౌండ్ ట్వెల్వ్ పర్సెంట్ To 13% of the weight. Wow. If you we carry on for 6 months to 9 months, it can go up to 24 to 28%. Five but it per doesn't percent. deprive you of vital amino no. acids or minerals. Because or you're still eating normally whatever that your body needs hmm. essential vitamins, so micronutrients, so your protein, you know, all that stuff. Hmm. Because the appetite is gist on the kanaka, you'll be eating properly okay that diet should be proper see obesity and the kaneshi we are not in control obesity is a disease of hormones which is genetically mediated mm -hmm. your appetite center is unfortunately is the driver for his obesity because the hormones are influencing the akali center brain these drugs are acting on that center hmm. okay signals pump is slow ఇంకా బోన్ చేయండి ఇష్టం ఏది పెడితే కూడా మీరు తినండి సో బికాస్ ఆకల్ ఫస్ట్ రైట్ దట్స్ ట్రూ ఇఫ్ యూ రియలీ ఆన్ దిస్ డ్రగ్స్ ఇఫ్ యూ సీ ద పీపుల్ వానికి అసలు ఇష్టం ఉండదు కొద్దినే బోన్ చేస్తాడు బికాస్ ది గెట్ ఫుల్ దాట్ ఈస్ ద మ్యాజిక్ ఆఫ్ దిస్ డ్రగ్స్ అందుకొరకే వన్ ఆఫ్ ద మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ ఆఫ్ ముంజారో అండ్ దిస్ ఆంటోబీసిటీ మెడికేషన్స్ లో జీఐ సిమ్టమ్స్ ఆకలి తక్కువగా అయినప్పటికీ స్టమక్ లో ఎక్కువ మనం ఫుడ్ యూనో ఆర్ నాట్ ఏబుల్ టు ఈట్ సో కొంతమందికి రీఫ్లక్స్ అనే సిమ్టమ్స్ లేకుంటే వామిటింగ్ సెన్సేషన్ కొంతమందికి డైరియా కొంతమంది కాన్స్టిపేషన్ సో ముఖ్యంగా జిఐ సిమ్టమ్స్ కొన్ని కంప్లైంట్స్ ఉంటాయి అబౌట్ ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ మేనేజబుల్ మేనేజబుల్ సైడ్ ఎఫెక్ట్స్ ఆర్ ఈజీ వేరే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి చాలా తక్కువగా వస్తాయి వస్తాయిస్ అనేసి అంటే ప్యాంక్రిటైటిస్ హిస్టరీ ఉన్న వారికి మేము ప్రిస్క్రైబ్ చేయము ఒకవేళ ప్యాంక్రిటైటిస్ వచ్చినప్పటికి దెన్ విల్ స్టాప్ ద మెడికేషన్ అంటే ఇంజెక్టబుల్ లో కూడా ప్యాంక్రిటైటిస్ వస్తుందా సార్ యా ఇంజెక్టబుల్ కూడా ఐ థాట్ స్టమక్ డైరెక్ట్ గా పోతుంది కాబట్టి ఓరల్ ది అట్లా రైట్ ఇట్ గోస్ ఇన్ టు ద బ్లడ్ స్ట్రీమ్ కదా ఇంజెక్టబుల్ మెడికేషన్ సో ఇట్ కెన్ ఆల్సో కాజ్ ఇట్స్ నాట్ కామన్ ఇట్స్ అన్ కామన్ ఇప్పుడు కొత్తగా ఇది ఆప్టిక్ న్యూరైటిస్ అన్నం రెటినోపతి ఆ ఇదొకటి చర్వి అన్న యా ఇదొకటి ఇది ఆల్సో జస్ట్ లాస్ట్ వన్ ఇయర్ టూ ఇయర్స్ లో వెరీ స్పొరాడిక్ ఇప్పుడు ఇంకోటి లివర్ ఎఫెక్టింగ్ ద లివర్ హెపటైటిస్ లాగా రావడము సో దీస్ ఆర్ సమ్ ఆఫ్ ది థింగ్స్ అదర్ దెన్ దిస్ క్యాన్సర్ థైరాయిడ్ గ్లాండ్ కి సంబంధించిన ఒక స్పెషల్ క్యాన్సర్ ఇది యూనో మెడ్యులరీ థైరాయిడ్ క్యాన్సర్ ఎంటీసీ అంటాం ఇది ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వారికి మేము ఇది డ్రగ్ ప్రిస్క్రైబ్ చేయము అందులో మల్టిపుల్ ఎండోక్రైన్ నియోపలేషియా అనేది ఇంకొక డిసీజు మల్టిపుల్ ఎండోక్రైన్ గ్లాండ్స్ ఎఫెక్ట్ అయినప్పటికీ ఈ గ్రంథాలు లైక్ పిట్యూటరీ తర్వాత యూనో గ్యాస్ట్రిన్ ప్రొడ్యూసింగ్ ఆర్గన్స్ టిక్ స్ట్రక్చర్ ఈ ఎండోక్రైన్ గ్లాండ్స్ లో క్యాన్సర్ ఉన్న వారికి కూడా ఇవ్వం అది కూడా చాలా రేరు కానీ ఆ హిస్టరీ మనం తీసుకోవాలి డాక్యుమెంట్ చేసుకోవాలి పేషెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి హావ్ హండ్రెడ్స్ మా దగ్గర మెటబాలిక్ ఓబీసీ సెంటర్ ఉంది దాంతో బట్ ముఖ్యంగా ఇప్పుడు అందరూ అనుకుంటున్నారు దర్ ఇస్ నో రోల్ ఫర్ సర్జరీ అది తప్పు ప్యారియాట్రిక్ సర్జరీ స్టిల్ హ్యాస్ ఎ వెరీ ఇంపార్టెంట్ రోల్ ఓకే అది డిపెండ్స్ ఆన్ మీ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇప్పుడు నువ్వు బిఎంఐ థర్టీ ఫైవ్ ఉండే నీకు డయాబెటీస్ ఉంటే నీకు ఫ్యాటీ లివర్ ఉంటే హై బ్లడ్ ప్రెషర్ ఉన్నప్పటికీ ఈ పేషెంట్స్ డెఫినెట్లీ దే షుడ్ కన్సిడర్ ఆల్సో బ్యారియాట్రిక్ సర్జరీ చాలా ముఖ్యం ఇది ఇప్పుడు ప్రపంచంలో ప్రస్తుతానికి ఏం రీసెర్చ్ జరుగుతుందంటే ముందు మనం మెడికేషన్స్ తో ట్రీట్ చేయాలన్నా ముంజారో లాంటి డ్రగ్స్ తో తర్వాత బ్యారియాట్రిక్ సర్జరీ చేసుకుందామా లేకుంటే ముందు బ్యారియాట్రిక్ సర్జరీ చేసి తర్వాత ఈ మెడికేషన్స్ ఉపయోగించుదామా సో దానికి కూడా కొత్త క్లాసిఫికేషన్ వచ్చింది అమెరికన్ యూనో ఒబేసిటీ ఆర్గనైజేషన్ ఏమనగా బిఎంఐ థర్టీ ఫైవ్ వరకు ఉన్న వారికి ట్రీట్ విత్ మెడికేషన్ యూ కెన్ కన్సిడర్ బ్యారియాట్రిక్ సర్జరీ లేటర్ బిఎంఐ ఫార్టీ అండ్ అబౌవ్ ఉన్న వారికి ప్లాన్ ఫర్ సర్జరీ యూ కెన్ థింక్ అబౌట్ మెడికేషన్ సబ్సిక్వెంట్లీ సో ఈ రీసెర్చ్ కూడా నెక్స్ట్ వన్ ఆర్ టూ త్రీ ఇయర్స్ లో పబ్లిష్ అవుతుంది మళ్ళీ బికమ్ స్టాండర్డ్ ఆఫ్ కేర్ అండ్ వీ కెన్ అప్రోచ్ సో నా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ కు నేను సలహా ఇచ్చేది అంటే ఎక్కువగా బిఎంఐ ఉండి ఎండ్ ఆర్గన్ డ్యామేజ్ వాళ్ళకి చెప్తాను కెన్ టేక్ మెడికేషన్ అల్టిమేట్లీ ఇవి రివర్స్ కావు ద బెస్ట్ ట్రీట్మెంట్ ఫర్ డయాబెటీస్ బెరియాట్రిక్ సర్జరీ సర్జరీ సివియర్ డయాబెటీస్ ఉండి అది మెడికేషన్స్ తో మనం రెగ్యులేట్ చేయలేకపోతున్నాము ఒబిసిటీ ఉన్నప్పటికీ ప్లాన్ బారిట్రిక్ సర్జరీ అండ్ యూ కెన్ టేక్ దిస్ థింగ్ బికాస్ ఎఫెక్ట్ ఎఫెక్ట్ ఆఫ్ సర్జరీ ఇన్ కంట్రోలింగ్ నార్మలైజింగ్ క్లోజ్ టు వి డోంట్ గెట్ ఫ్రమ్ దిస్ సో ఈ ట్రీట్మెంట్స్ కొంచెం ఉండాలి అనుకున్న వాళ్ళకి ఫ్రీజ్ యువర్ ఫ్యాట్ సెల్స్ అని మనం యాడ్ చూస్తాం ఎక్కడ పోతాయి అవన్నీ కరిగిపోయి అంటే యూరిన్ నుంచి బయటకుపోతాయి అంటున్నారు అది నిజమా చెవులో పువ్వ నిజం చెప్పండి సార్ ప్లీజ్ వాంట్ టు నో ఒక్కొక్క సెషన్కి ఏడు వేల రూపాయలు పోతుంది సార్ మినిమం లో మినిమం సో ఏడు వేల రూపాయలు ఖర్చు పెట్టి టెంపరీగా రిలీఫ్ వస్తుంది ఇన్ఫాక్ట్ షేప్ అవుతారు వాళ్ళు చూశాను నేను సీన్ బట్ కొన్ని రోజుల తర్వాత ఫ్యాట్ సెల్స్ మళ్ళీ రావు ఇది పర్మనెంట్ అంటున్నారు ఇస్ ఇట్ రియలీ దట్ సింపుల్ ఇట్స్ నాన్సెన్స్ ప్రతి ఆరు నెలలకు ప్రతి సంవత్సరానికి ఒక యంత్రం తీసుకొస్తారు మన సిటీలో కూడా మంచి సైన్స్ బోర్డ్స్ ఉన్నాయి థర్మోజెనిసిస్ అరగంట పడుకోండి రోలర్స్ చేస్తాము ఫ్యాట్ తగ్గుతుంది వేస్ట్ లైన్ తగ్గుతుంది ఇవన్నీ కూడా లేకుంటే ఫ్యాట్ సెల్స్ తీసేస్తాము ఇప్పుడు ఫ్యాట్ సెల్స్ మనం లైపోసాక్షన్ అని ఎన్నో ఏళ్ళ నుంచి ఉండే కదా ఓకే తర్వాత మళ్ళీ మనుషులు వెయిట్ పెరగలేదా వై ఫెయిల్ వై ఫెయిల్ అంత ఒక సులభమైన ప్రొసీజర్ యు గో దయర్ యూ నో థర్టీ మినిట్స్ లో వాడు ఫ్యాట్ సక్ చేస్తాడు టూ కిలోసో త్రీ కిలోసో వన్ కిలో తీసినప్పటికీ యూనో ఈ బాడీ కాంట్రూ కొద్ది బాగా అవుతుంది బట్ ఈజ్ ఇట్ పర్మనెంట్ నో యుంగ్ కంట్రోల్ ద ఫ్యాట్ మేకింగ్ మెషిన్ మీరు డైరెక్ట్ పాయింట్ చేశారు ఐ బెట్ యుంగ్ టు ద్రెయిన్ ఎస్ ఇట్లా అనలేదు మీరు కొద్దిగా ఎట్లా పోయింది బట్ యువర్ పాయింటింగ్ టు ద బ్రెయిన్ ఐ వాజ్ లర్నింగ్ ఇంకేమైనా ఉందా అనేసి సో దట్ ఈస్ గేమ్ ఎక్స్అబౌట్ కొత్త కొత్తగా దిస్ థింగ్ అల్టిమేట్లీ బాడీ ఫిజియాలజీ భగవంత ఎలా సృష్టించడం మన అనాటమి ఫిజియాలజీ ఎలా వర్క్అవుతుంది యూ కాంట్ బీట్ దాట్ సో ఫ్యాట్ సెల్స్ విల్ అగైన్ గ్రో మళ్ళీ ఇలా అవుతారు మళ్ళీ నెక్స్ట్ ప్రొసీజర్ పోతారు అబ్డామ్నో ప్లాస్టిక్ ఇవన్నీ అవుతూ ఉంటాయి లాస్ట్ ఫార్టీ ఇయర్స్ లోక్ టక్ యుట్ ఇట్ రైట్ యూనో గెట్ లైఫ్ సిక్స్ మంత్స్ తర్వాత టక్ మళ్ళీ టమిటక్ తర్వాత టమ్ ఇక్కడ టక్ అవుతుంది మళ్ళీ ఫ్యాట్ ఇంకెక్కడ పోవాలి కొత్త ఫ్యాట్ ఎక్కడ పోతుంది వేరే చోట్లకి పోతుంటుంది ఓకే దోస్ కాంటూర్స్ ఆర్ పోతుంది సో దీస్ ఆర్ ఆల్ అవుట్ గిమేక్స్ వ్యానిటీ బేసికలీ ప్లాస్టిక్ సర్జరీ ఇవన్నీ కాస్మెటిక్ సర్జరీస్ టెంపరీ ఫిక్సెస్ బట్ these drugs are truly a game changer if properly, properly used administered. and uh, this thing and in antan the patients which am i seeing your cousin brother ah na that's where we are people are becoming i think uh, they will come to stay for a long time but proper use and pro understanding the side effects and combining still with bariatric surgery

ఇప్పటి కూడా నథింగ్ డెఫినెటివ్ హెస్ కమ్ ఎక్సెప్ట్ మొన్న కొత్తగా లాస్ యాంజలిస్ నుంచి యూసీఎల్ఏ అనే యూనివర్సిటీ నుంచి మొదటిసారిగా ప్రపంచం సృష్టించినప్పటి నుంచి కనుక్కున్నాము ఎందుకు బాల్డ్ అవుతారు జుట్టు ఎందుకు రాలిపోతుంది వాళ్ళు దే అండర్స్టూడ్ ద ఫైనల్ మెకానిజం వాట్ కెమికల్ ఇస్ రెస్పాన్సిబుల్ నౌ దే ఫినిష్ ఫేజ్ వన్ డ్రగ్ ట్రయల్స్ ఒకవేళ అది నిజమైతే దాన్ బి ఏ గేమ్ చేంజర్ లైక్ జీఎల్ ఇంతవరకు అంతా చేసింది మనం సప్రెసింగ్ ద టెస్టాస్టిరో యూజింగ్ డ్రగ్స్ ఆఫ్టర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఆఫ్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ హెయిర్ ట్రాన్స్ప్లాంటే యూ ఇస్ ద బిగెస్ట్ టెక్నిక్ ఈ కొత్తగా వచ్చిన పెప్టైడ్ ఎక్సోజోమ్స్ స్టెమ్ సెల్స్ నుంచి బేసికలీ ఇవన్నీ థాయిలాండ్ నుంచి ఎక్స్పెన్సివ్ డ్రగ్స్ ఒక్క వైల్ కు సుమారుగా మా డర్మటాలజీ సెక్షన్ లో కూడా ఇప్పుడు అడిగిన వాళ్ళకి వాళ్ళు ఇస్తారు పేషెంట్స్ కు విచ్ కాస్ట్ యూ సమ్ యూనో నైన్టీ థౌసండ్ రూపీస్ ఒక వైల్ కు అది రెండు దో స్పెట్ చేస్తారు టైమ్స్ ఇట్ సో ఫైవ్ మినిట్ అనేసి అది కూడా హెయిర్ గ్రోయింగ్ ఫర్ సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్ ఏం లాభం ఇంత డబ్బు ఖర్చు పెట్టినప్పటికీ సో ట్రాన్స్ప్లాంటేషన్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ విత్ ప్రాపర్ టెక్నిక్ విత్ యూ మెథడాలజీ టు బి ద బెస్ట్ ఇన్ ద అది తాని ఖరీదు డిపెండ్స్ అపాన్ ఏ సెంటర్ కి వెళ్తున్నావు ఎలా ఎవరు చేస్తున్నారు అది యాభై వేలకు చేసుకోవచ్చు అది ఇరవై లక్షలు కూడా చేసుకోవచ్చు సో ద హైయెస్ట్ వెల్ రన్ సెంటర్స్ సెలబ్రిటీస్ ఇదంతా కూడా ప్రాపర్ టెక్నిక్స్ లో చేసే వారికి అదంతా ఖర్చు పెడతారు సో దాట్ ఈస్ మోర్ ఆఫ్ ఎ పర్మనెంట్ సొల్యూషన్ అలాంగ్ విత్ దాట్ మళ్ళీ ట్రేక్ మెడికేషన్స్ లైక్ ఫెనెస్ట్రైడ్ అని మినోక్సిడీ అని టాబ్లెట్స్ తీసుకుంటూ జీవితం అంతా అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నారు బాల్డ్నెస్ ఫ్యామిలీలో ఉన్నప్పటికీ ఇది కొత్తగా ఇప్పుడు మీ ఫ్యామిలీ మీ నాన్నగారు బాల్డ్ ఉన్నారనుకోండి అంకుల్స్ బాల్ లో ఉన్నాం అనుకోండి పిల్లలు ఏం చేస్తున్నారంటే యంగ్ వయస్ లో ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ కు వాళ్ళకి మినాక్సిడిల్ ఫినెస్టెడ్ అనే టాబ్లెట్స్ మొదలు పెడుతున్నారు సో దట్ వైద్ బాల్ ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ వచ్చే వరకు ఆ బాల్నెస్ ఇన్సిడెన్స్ బాగా తగ్గిపోతుంది స్టార్టింగ్ అబ్సల్యూట్లీ దిస్ ఇస్ సైంటిఫిక్ రికమెండేషన్ వాట్ దే ఆర్ ట్రైంగ్ టు డూ దీని గురించి కూడా పబ్లిష్ చేశారు సో దే డోంట్ హ్యావ్ టు గో ఫర్ ఎర్లీ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అండ్ యూ కెన్ ప్రివెంట్ సి బాల్డ్నెస్ హ్యాస్ అ స్ట్రాంగ్ జెనటిక్ బ్యాక్గ్రౌండ్ ఓకే మేల్ బాల్డ్నెస్ అన్నప్పటికీ ఈస్ అ వైక్రోమోజోమ్లు ట్రాన్స్మిటెడ్ ప్రాబ్లం ఓకే అందుకొరికే ఒక ఫ్యామిలీలో మీ మదర్స్ సైడ్ నుంచి అంకుల్స్కు వీళ్ళందరుకుంటే నీకు బాల్డ్నెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది దట్స్ వడ్ ఇట్ ఎస్ నో సో టు ఆన్సర్ యూర్ క్వశ్చన్ ఎన్నో ఎక్సోజోమ్స్ ఉన్నాయి డిఫరెంట్ పెప్టైట్స్ ఉన్నాయి ఓకే ఎక్కువగా ఖరీదు మనం అనుకుంటాము దిస్ ఈస్ మోస్ట్ వెల్ డెవలప్డ్ వన్స్ బట్ వి హో కేర్ మన హైదరాబాద్ గల్లీ గల్లీకి లేన్ లేన్ కు ఒక సెంటర్ ఓకే ఎవరికి డబ్బు ఉన్నవాడు ఆ కొట్టు పెట్టేస్తున్నాడు ఎవరో ఫ్యామిలీలో స్టడీ సంథింగ్ ఓకే గెట్ సమర్థి టెక్నీషియన్స్ ఒక బిజినెస్ లో మార్చేశారు సి డెస్పరేషన్స్ ఉన్నప్పుడు ఏం చేస్తాం ఇలాగా ఓబీసీ నుంచి మాట్లాడాం కదా రైట్ అస్తమానం మధ్యలో చూసుకునేటప్పటికీ అసహ్యం పురుగుతుంది మనకు ఎందుకులా ఉన్నావు అని ఎందుకులా ఉన్నా అని అనేసి టేకింగ్ దిస్ థింగ్స్ సేమ్ థింగ్ మీకు జుట్టు సరిగ్గా లేకపోతే ఎవరు పట్టుకుంటారు అది అంతే కదా అంతే కదా సార్ ఇదివరకు సార్ మీ గుర్తుందో లేదు యూఎస్ లో సీరియల్ వచ్చేది బోల్డ్ అండ్ బ్యూటిఫుల్ అని యా ఇప్పుడు మోస్ట్ వైఫ్ ఆర్ థింకింగ్ బోల్డ్ అండ్ బ్యూటిఫుల్ ంగ్ బ్యూటిఫుల్ అంటే అక్కడ భర్త బోల్డ్ భార్య బ్యూటిఫుల్ అని ఇప్పుడు జుట్టు పోతోంది కాబట్టి బాల్డ్ అండ్ బ్యూటిఫుల్ అనుకుంటున్నారు బట్ దిస్ ఇస్ సొల్యూషన్ సార్ అంటే కూడా ఐ థింక్ ఏజ్ ఓల్డ్ టైం టెస్టెడ్ మెథడ్ బేరియాట్రిక్ సర్జరీ కావచ్చు వాటి ఎఫెక్ట్లీార్ట్ కట్ రైట్ అంటే క్లియర్ గా అర్థమవుతుంది బేరియాట్రిక్ సర్జరీ కూడా చాలా మీనింగ్ ఫుల్ ఎలా ఇవాల్వ్ అయింది అండర్స్టాండింగ్ ద బాడీస్ హ్యూమన్ సిస్టమ్ హ్యూమన్ ఫిజియాలజీస్టాండ్ చేసుకుంటూ ఇది ఇవాల్వ్ అయింది ఆ సర్జరీలో కూడా ఎన్నో మార్కులు వచ్చాయి కరెక్ట్ ముందు గ్యాస్ట్రిక్ బ్యాండింగ్ అన్నాము గ్యాస్ట్రిక్ రూఎన్ వై అన్నాము తర్వాత బీపీడీ యూనో బీలియోపాంక్రియాటిక్ డివర్షన్ విత్ డియోనల్ స్విచ్ అన్నాము దాని తర్వాత సాడీ అన్నాము ఇప్పుడు ఎక్కువగా ప్రపంచం అంతా గ్యాస్ట్రిక్ స్లీవ్ దట్ ప్రొసీజర్ ద వరల్డ్ కానీ గ్యాస్ట్రిక్ స్లీవ్ చేసినప్పటికీ కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయి ఏదంటే సైడ్ ఎఫెక్ట్స్ కొంతమందికి డయాబెటీస్ ఉండి లివర్ ప్రాబ్లమ్ ఉన్న వారికి గ్యాస్ట్రిక్ స్లీవ్ మే నాట్ బి ద రైట్ టెక్నిక్ మే దే నీడ్ థింక్ అబౌట్ గ్యాస్ట్రిక్ రూ వై ఆర్ బిపిడినల్ స్విచ్ ఇటువంటి సర్జరీస్ చేయడానికి సర్జన్స్ హ్యావ్ టు బి హైలీ స్కిల్డ్ స్లీవ్ ఈస్ వన్ ఆఫ్ ద ఈజియెస్ట్ ప్రొసీజర్ ది అదర్ థింగ్స్ ఆర్ కాంప్లికేటెడ్ ఇప్పుడు రివిజన్ సర్జరీ అంటే ఒకసారి నువ్వు సర్జరీ చేపించుకున్నావు మళ్ళీ నాలుగైదు ఏళ్ళ తర్వాత వెయిట్ పుట్ ఆన్ చేసుకున్నాం దట్ కాల్డ్ రివిజన్ సర్జరీ ఒరిజినల్ అనాటమీ చేంజ్ చేసాం కదా మళ్ళీ అనాటమీని వేరే రకంగా మార్చేసి హౌ టు రెడ్యూస్ ద వెయిట్ దట్ రివిజన్ సర్జరీ కు బాగా ఎక్స్పర్ట్స్ ఉండాలి సో వి అట్ కాంటినెంటల్ హాస్పిటల్ డాక్టర్ కేశవ్ రెడ్డి మనూర్ ఫ్రమ్ లండన్ నుంచి వచ్చాడు లండన్ సెంటర్ హీ మోస్ట్ ఎక్స్పీరియన్స్ దీస్ రివిజన్ సర్జరీస్ కాంప్లెక్స్ బ్యారియాట్రిక్ సర్జరీస్ అండ్ ద మ్యాన్ ఇస్ వెరీ సైంటిఫిక్ వెరీ థరో అండ్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాడంటే కేవలం సర్జరీ చేయడం కాదు పేషెంట్స్ కు యూ టు ఎక్స్ప్లెయిన్ ప్రిపేర్ అండ్ మేక్ దెమ్ అండర్స్టాండ్ తర్వాత వాట్ మైక్రోన్యూట్రియన్స్ మైక్రోన్యూట్రియన్స్ హౌ లాంగ్ ది టు ఫాలో ఇవన్నీ కూడా చాలా ముఖ్యం సో ఇ నాట్ జస్ట్ ఒక సర్జికల్ ఒక లైన్ లో ఉండేసి ఇవాళ నేను ఈ సర్జరీ సుమారుగా మన దగ్గర ఇండియాలో ఇప్పుడు నలభై వేల బ్యారియాట్రిక్ సర్జరీ చేస్తాను ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎనిమిది వందలు ఓకే ఐదు క్రితం ఇరవై వేలు ఇప్పుడు నలభై వేలు ప్రపంచం అంతా ఆరు లక్షలు సో ఇట్ ఈస్ కంటిన్యూస్ టు గ్రో అండ్ మోర్ టు గ్రో ఓన్లీ వన్ పర్సెంట్ ఆఫ్ ది పీపుల్ ఆర్ ఏబుల్ టు గెట్ ఇట్ దాన్ దీన్స్ రెస్ట్ ఆఫ్ ది నైన్టీ నైన్ స్తోమత లేదు కాస్ట్లీ కదా బ్యాడియాటిక్ సర్జరీ డిపెండ్స్ అపాన్ చిన్న టౌన్స్ కి పోతే రెండు లక్షలు చేస్తాడు మెట్రోపాలిటన్ సిటీలో ఇట్ ఇస్ అరౌండ్ టూ టూ అండ్ హాఫ్ టు త్రీ ల్యాక్స్ త్రీ అండ్ హాఫ్ సో బ్యాడ్ నా ఇఫ్ యు లుక్ అట్ ద కాంప్లికేషన్స్ నువ్వు డయాబెటీస్ ఉండి ఫ్యాటీ లివర్ ఉండి బ్లడ్ ప్రెషర్ ఉండి హార్ట్ అటాక్స్ రావడము హైపర్ లిపిడిమా కొలెస్ట్రాల్

ఇంటర్నెక్టెడ్ గా ఇప్పుడు కాలమాన పరిస్థితులు భావిస్తారు లైఫ్ ఆర్ త్రీ వెరీ గుడ్ ప్రాక్టీసెస్ ఎవ్రీ హోమ్ స్టైల్ అండ్ ఫుడ్ ఎవ్రీ హోమ్ లవ్ అనేది కేవలం హస్బెండ్ కాదు చిల్డ్రన్ సో నేను ఎప్పటి నుంచో చెప్తూ వచ్చాను ఇప్పుడు ఇంకా ఎక్కువగా చెప్తాను మా డాక్టర్స్ కూడా వన్ మీల్ ఇన్ అంటే ఒక్క భోజనం దినంలో మొత్తం ఫ్యామిలీతో కూర్చొని బోన్ చేయండి దట్ ఈస్ ద బెస్ట్ ప్లాట్ఫామ్ ఎందుకంటే మనం పేరెంట్స్ కొద్దిగా ఎక్కువ అండర్స్టాండింగ్ ఉన్నప్పటికీ మనం ఏం బోన్ చేస్తున్నామో పిల్లలు కూడా చూస్తారు యూనో మనం ఫైబర్ ఇంక్రీజ్ చేయండి వెజిటబుల్స్ తినండి ఫ్రూట్స్ తినండి ఓకే అటువంటిది వాళ్ళు కళ్ళుతో చూసినప్పటికీ నిజంగా మా పేరెంట్స్ ఇలా బోన్ చేస్తున్నారు ఇది హెల్దీగా ఉంటుంది యునో కిట్స్ ఆల్సో గెట్ ఇన్ఫ్లుయన్స్డ్ ఆ టైంలో లో మీకు అవకాశం దొరుకుతుంది మాట్లాడడానికి కోపంతో చెప్పేసి వెజిటబుల్ అన్ ఆపిల్ అలా ఉంటే పిల్లలు వినరు సో దే యంగ్ బ్రెయిన్స్ దేన్స్ విత్ లాట్ ఆఫ్ అదర్ పియర్ ప్రెషర్స్ అట్లా ఉన్నప్పటికీ ద బెస్ట్ అవకాశం టు ఎడ్యుకేట్ యువర్ చిల్డ్రన్ ఆ మెథడ్స్ మెథర్స్ ఇంట్లో ప్రాక్టీస్ చేస్తూ యూనో ప్రాబ్లమ్ కమ్స్ స్కూల్ వెళ్ళినప్పుడు ఒక టెంప్టేషన్ ఉంటుంది యూనో దట్ క్యాన్ బి ఎమోషనల్ స్ట్రెస్ వై వైఎమ్ ఈటింగ్ దిస్ వై కాంట యునో లుక్ అట్ మై ఫ్రెండ్స్ ఈవెన్ దీస్ థింగ్స్ ఆల్సో యూ హ్యావ్ టు కమ్ టు ఎక్స్ప్లెయిన్ దర్ ఇస్ నథింగ్ రాంగ్ విత్ వెజిటేరియనిజం బట్ డూ టు బి దాట్ స్ట్రిక్ట్ రిలీజియస్లీ ట్రాన్స్ఫార్మ్ యువర్ కల్చర్ బట్ కల్చర్ క్యాన్ బి నేను కూడా చేయలేకపోయాను బికాస్ ఆల్సో బిజీ ఇంటికి తిరిగి వచ్చే వరకు అవర్ ఓన్ యునో స్ట్రెస్ ద లాస్ట్ డెకేడ్ టూ డెకేడ్స్ త్రీ డెకేడ్స్ స్టిల్ మన ఇంటికి వచ్చినప్పుడు వర్క్ వియర్ క్యారింగ్ ఫోన్లో మెసేజెస్ ఈమెయిల్స్ ఇవన్నీ కూడా మీకు కూడా వస్తూ ఉంటాయి యూనో ప్రైవేట్ టైంలో ఇవన్నీ కూడా అండ్ యూఆర్ స్టిల్ ఆన్సరింగ్ స్టిల్ డూయింగ్ ఇట్ సో ఎక్కడ టైం ఉంటుంది పిల్లలు వస్తారు స్కూల్ నుంచి వాళ్ళు బోన్ చేయాలి టైంలో హోంవర్క్ ఉంటుంది తర్వాత పడుకోవాలి ఆ త్రీ అవర్స్ లో నువ్వు మళ్ళీ వన్ వన్ అండ్ హాఫ్ అవర్ యు ఆర్ స్పెండింగ్ టాకింగ్ టు సంబడి దిస్ థింగ్ యూనో నాట్ ఏబుల్ టు గివ్ దట్ టైం లేకుంటే చిరాకు పుడుతుంది ఏదో మెసేజ్ ఇస్తూ ఏదో చేస్తూ నువ్వు అలసిపోసినప్పటికీ నీకు కొద్ది మెంటల్ రిలాక్సేషన్ కావాలి సో కమ్యూనికేషన్ ఉన్న ఫ్యామిలీస్ లో చిల్డ్రన్ తో అండ్ హవింగ్ ఎ మెయిల్ టుగెదర్ షోయింగ్ దెమ్ ద లవ్ ఎక్స్ప్లెయినింగ్ టు దెమ్ ఎంగేజింగ్ దెమ్ దోస్ ఫ్యామిలీస్ విచ్ ఐ సీ దిల్డ్రన్ విల్ డూ వెల్ దాల్ బి మోర్ హ్యాపీ అండ్ దట్ జర్నీ విల్ బి వెరీ సక్సెస్ఫుల్ గ్రేట్ సార్ మూడో చెప్పాలి సార్ యా లాస్ట్ డేస్ అబౌట్ వాళ్ళ లైఫ్ జర్నీ ఓకే స్కూల్ అండ్ కాలేజ్ తర్వాత యూనివర్సిటీ వెడ్డింగ్స్ మ్యారేజ్ మన దగ్గర సిస్టంలో పెద్ద ప్రెషర్ ఉంటుంది కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది ఓకే దాట్ అగైన్ బికమ్స్ ఎ వెరీ ఇంపార్టెంట్ సెగ్మెంట్ వేర్ నీ డిపెండెన్సీ ఒక టీచర్స్ మీద లేకుండా ఒక ట్యూషన్ మాస్టర్ మీద లేకుండా కేవలం ఒక మంచి స్కూల్కు రెండు లక్షలు పెట్టి సంవత్సరానికి పంపిస్తే అంత బాగవుతుందని ఆ అభిప్రాయంలో ఉండేసి పర్ఫార్మెన్స్ లేకపోయే వరకు అప్సెట్ కావడము సో అక్కడ కూడా మదర్ అండ్ ఫాదర్స్ ఎంగేజ్మెంట్ బికమ్స్ వెరీ ఇంపార్టెంట్ సరే అదే ప్రతి ఫ్యామిలీలో గ్రాండ్ పేరెంట్స్ ఉన్నప్పటికీ అవుతుంది వాళ్ళు సమ ది బర్డన్ ది పేరెంట్స్ తీసుకుంటారు వెరీ వెల్ అన్ని నేతలు చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నో దట్ ఈస్ అ వెరీ ఇంపార్టెంట్ ఫోర్స్ నేను ఎప్పుడు అంటాను సర్వైవల్ ఆఫ్ ది గ్రాండ్ పేరెంట్స్ ఇస్ ఎక్స్ట్రానరీ ఇంపార్టెంట్ ఫర్ ద గ్రాండ్ చిల్డ్రన్ సో దర్డ్ వన్ ఇస్ దాట్ వాళ్ళ లైఫ్ జర్నీలో డిఫరెంట్ స్టేజెస్ లో హార్మోనల్ చేంజెస్ వలన హ్యూమన్ బిహేవియర్ ఆల్సో చేంజెస్ స్పెషలీ సెకండ్ డెకెడ్ ఆఫ్ లైఫ్ ఫ్యూబర్టీ టైంలో పెరీ ప్యూబర్టల్ టైమ్ లో మాసివ్ చేంజ్ ఆఫ్ హార్మోన్స్ అప్పుడు అందరూ మనం చూస్తాం స్పెషలీ ఆడపిల్ల అయినప్పటికీ కోపం రావడము నాట్ రెస్పెక్టింగ్ యూ ఓకే ప్రతి చిన్న దానికి వాళ్ళు చిరాకు పడటము ఆల్ దీస్ థింగ్స్ బట్ వీ డోంట్ అండర్స్టాండ్ దీస్ ఆర్ నార్మల్ హార్మోనల్ చేంజెస్ వీ బి సెన్సిటివ్ సెన్సబల్ Connect with them. Parle ka subject lo B Ochna, subject lo C Wachna It's not the end all and be all of the world. Make them holistic citizens. sports, sportshi, they want to play something, they want to swim something, astaman kedam Chadu, Chadu Chadu, IIT Golu, Medicine Golu, Ivanni A pressures spetes now key. No, there is no holistic development of the children. They're only focused on one angle. And that's where the country also, to some extent, suffers and suffering. Yeah. We are only working for others in the world. See, we can't keep on quoting. Here is Satya Nadella, Here is Sundar Pichai. You know, in a yeah. ball of eight billion people, one and a half billion people, how long are we going to be quoting? Yes. There are illustrious examples. No mm -hmm. question. కంట్రీ లైక్ ఇండియా షుడ్ హ్యావ్ మిలియన్స్ ఆఫ్ సత్య నాడేందర్ పిచాయిస్ అలాంటి టాలెంట్ ఉంది మన దగ్గర వీఆర్ వన్ ఆఫ్ ద మోస్ట్ రిలీజియస్లీ కల్చరలీ రేషియలీ స్టేబుల్ పీపుల్ డివర్సిటీ పీస్ ఇవన్నీ మన దగ్గర ఉన్నప్పటికీ వి ఆర్ నాట్ ఏబుల్ టు యూటిలైజ్ దెమ్ ప్రాపర్లీ సో దర్డ్ వన్ ఇస్ దాట్ పనులు పెట్టకుండా చాలా మంచి అద్భుతమైన అడ్వైస్ ఇచ్చారు అందరూ కలిసి కూర్చుని హైగా భోన్ చేయండి పాత పద్ధతుల్లాగా ఒక మొత్తం స్ప్రెడ్ అవుట్ చేయండి ద బర్డన్ ఆఫ్ ఎవ్రీంగ్ అండ్ టేక్ట్ ఈర్ థింగ్ కరీనా కపూర్ హాస్ టు డీల్ విత్ హర్ emotion someday. <laughs> and yeah. And the truth of the matter is also that he's a very happy man. <laughs> he's a successful man. So and he made it a style statement. So don't he eat ై పర్ఫార్మెన్స్ వాళ్ళ వృత్తిలో క్లియర్ అందుకు నవ్వుతూ ఆడుతూ అంతే అంటే కదా మన పెద్దలు అన్నారు కదా నవ్వుతూ ఆడుతూ పాడుతూ మనం పని చేసుకోవాలి ఐ కాంట్ సింగ్ బట్ నవ్వుతాను ఆడతాను పాట మేము పాడుకుంటాం నవ్వుతూ నవ్వుతూ వండర్ఫుల్ కాన్వర్సేషన్ డాక్టర్ గురువు రెడ్డి గారు మీతో చాలా మీతో నిజంగానే నేను ఇందాక ఫస్ట్ ప్రామిస్ చేసినట్టు ఒక పదిహేను ఇరవై ఏళ్ళు తగ్గిపోయి ఉంటాయి వయసు అందరికి బికాస్ అంత జీల్ వచ్చి ఉంటుంది సో అంటిల్ వీ అప్ విత్ యూ అగైన్ మీరు మీ అమూల్యమైన సమయం మాకు ఇచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ గ్రేట్ఫుల్ టు